Hi friends, Patiala pant ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను. ఇది స్కూల్ యూనిఫామ్ అన్నమాట. డ్రాయింగ్ అయితే పొడవు వచ్చి ముప్పై ఐదు అనమాట. ముప్పై ఐదులో మనం నడుము బెల్ట్కి తీసుకుంటాం కాబట్టి ఖర్చుకి దానికి ముప్పై మూడు పెట్టుకుంటే సరిపోతుంది. కాళ్ళు లూజ్ వచ్చి పన్నెండు అయితే సరిపోతుంది. పన్నెండులో సగం సిక్స్ పెట్టుకోవాలి. కింద నైన్ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇది
అయిపోయిందా?
ఇది నడుము బెల్ట్ అనమాట. టెన్ ఇంచెస్ పెట్టుకోవాలి, టెన్ పెట్టుకోవాలి. నడుము లూజ్ వచ్చి ఫార్టీ వచ్చింది. ఖర్చుకి దానికి మొత్తం ఫార్టీ టూ అలా పెట్టుకుంటే సరిపోతుంది. కింద అయితే సరిపోలేదు కాబట్టి కింద చిన్న క్రాస్ ముక్క ఈ క్రాస్ అయితే ఇలా కట్టుకుంటే సరిపోద్ది. అప్పుడు టెన్ ఇంచెస్ వస్తుంది. ఓకే,
హ్మ్.
మా వీడియో కనుక నచ్చితే please subscriber me. Thank you very much.